Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Jaganmohan Reddy గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికల యుద్ధం పేదలకి పెత్తందారులకి మధ్య అని చెప్పనంటే, దీన్ని పవన్ కళ్యాణ్ పిఠాపురంలో వెటకారం చేస్తూ, అవును ఆయన ఇన్ని కోట్ల రూపాయలు ఈయన పేదవాడే, ఆ సిమెంటు కంపెనీ పేదదే, అది ఇదని చాలా వెటకారంగా ఎకసెక్కాలాడాడు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, పరిపాలకులు ఎప్పుడూ కూడా అంటే పేదలను ఉద్ధరించేటువంటి వాళ్ళ ఎవరైనా సరే వాళ్ళు పేదవాళ్ళ ఉండాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు భావజాలం ఎటువైపు ఉంది అనేటువంటిదే ప్రధానం. అంతే తప్ప ఈ పేదల్ని పేదలే పరిపాలించాలని, పెద్దలు పెద్దలనే ఇదవ్వాలని, ఇది అతి తెలివితేటలు. ఒక అతి తెలివి అయిన ప్రసంగాన్ని చేశాడు. చరిత్ర పుటల్లో గనక చూసుకున్నట్లయితే ఆధునిక చరిత్రలో కావచ్చు, చరిత్రలో కావచ్చు, ఎప్పుడు కూడా ఒక ఉద్యమానికి నాయకత్వం వహించేటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఒక సమాజాన్ని ఉద్ధరించేటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు కడు పేదవాళ్ళు అయి ఉండాల్సినటువంటి అవసరం లేదు పేదల తరపున ప్రతినిధిగా ఉండాలంటే. ఉదాహరణకి ఇప్పుడు కొన్ని రాచరికంలోనే మొదలు పెడదాం. చేస్తే ఒక విక్రమాదిత్యుడు కానీ, ఒక శ్రీకృష్ణదేవరాయలు కానీ వాళ్ళని మనం తీసుకున్నట్లయితే, శ్రీ విక్రమాదిత్యుడి కాలంలో పేదల సంక్షేమం కోసం ఆయన ప్రధానంగా పనిచేసేవారు. పేదరిక నిర్మూలనే చాలా ధ్యేయంగా ఉండేదనేవారు. కృష్ణదేవరాయల కాలంలో పేదలు అనేటువంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు. ఆయన కాలంలో రాయలసీమ సైతం ఒక రతనాల సీమగా వర్ధిల్లింది. పేదలు ఉండడానికి వీలు లేకుండా ఆయన అనేక పథకాలు ప్రవేశపెట్టారు. అంటే అంటే దాని అర్థం ఏంటి? శ్రీకృష్ణదేవరాయలు కడు పేదవాడైతేనే పేదలను ఉద్ధరించాలనే, విక్రమాదిత్యుడు కడు పేదవాడైతేనే పేదల ప్రతినిధి అవ్వాలన్నా, ఏం అతి తెలివితేటల ప్రసంగాలు ఈ పవన్ కళ్యాణ్ అర్థం కాదు. ఆ సంగతి అలా ఉంచినట్టయితే, ఈ రోజున తన యొక్క భా భావజాలాన్ని సంక్షేమం కోసం, పేదల ఉద్ధరణ కోసం తండ్రి ఆశయాల్ని పుణికిపుచ్చుకొని ఒక రెండు అడుగులు ముందుకు వేసి మరి సంక్షేమమే ప్రధాన అభివృద్ధిగా, అభివృద్ధి సంక్షేమం నుంచి రావాలనేటువంటి దీంతో ఆయన తనదైనటువంటి శైలి ఒక ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశానికి స్వరాజ్యాన్ని సాధించటంలో మహాత్మా గాంధీ జాతి పితగా పేరొందినటువంటి గాంధీజీ ఏమంటాడంటే, పల్లెలు వికసించినప్పుడే నిజమైనటువంటి స్వరాజ్యం అంటాడు. సో ఆగస్టు పదిహేనున జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రసంగంలో మాట్లాడుతూ పల్లెల యొక్క ప్రాబల్యానికి, పల్లెల సంక్షేమానికి, పల్లెల అభివృద్ధి కోసం తను పెద్దపీట వేస్తానని చెప్పి మహాత్మా గాంధీజీ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈ వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ అనేటువంటి దానికి ఆయన శ్రీకారం చుట్టాడు. చుట్టినప్పుడు ఇది ఎంత విప్లవాత్మకమైనది అనేటువంటిది అప్పట్లో ఎవరూ గమనించలేదు. కానీ నిజానికి ఏంటంటే అనేక మంది ఈ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలోనే కాదు, అందరూ సఫరర్సే. దశాబ్దాల కాలంగా ఏదైనా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళి పని చేయించుకోవాలన్నా, లేదా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలన్నా, ఇంకెక్కడికి వెళ్ళాలన్నా పేదవాడు నానా రకాల పడిగాపులు పడాలి, అవమానాలకు కూడా గురి కావాలి. అలాంటి పరిస్థితులు లేకుండా గ్రామాల్లోనే ప్రజల ముంగిటికే పరిపాలన అనేటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి పాలనకి శ్రీకారం చుట్టినప్పుడు నిజానికి ఇది అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు సైతం తమ పెత్తనానికి కొంత ఇబ్బంది కలిగిందని ఒక దశలో, అంటే వాస్తవాలు రియలైజ్ అవ్వడానికి ముందు ఇదైనటువంటి సందర్భం కూడా మనకి తెలుసు. అయినా సరే త తదనంతర కాలంలో వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. అలాంటిది ఈ వీళ్ళకేదో కిరీటం పడిపోతుంది అన్నట్టుగా బాధపడుతున్నటువంటి పరిస్థితి చూస్తే, అంటే ప్రజల్లో ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన అద్భుతంగా ఉండేసరికి దాన్ని అర్బన్ ఏరియాలో ఒక నెగిటివ్గా ఫోకస్ చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ తీరా ఎన్నికలు సమీపించేసరికి ఏమైనా సరే ఈ వ్యవస్థను కూడా కూలదోయాలని ఎంత అమానుషం అంటే ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ద్వారా పాపం ఆ వాలంటీర్ల మీద మాట్లాడించినటువంటి మాటలు వింటే, అంటే సగటు పేద కుటుంబాలకు సంబంధించినటువంటి సేవకులు వాళ్ళు, వాళ్ళు చేస్తున్నటువంటి సేవ మామూలు సేవ కాదు. అటువంటిది వాళ్ళని ఎంత అమానుషమైనటువంటి మాటలు మాట్లాడాడంటే, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారని చెప్పని, ఇళ్లలోకి చొరబడుతున్నారని చెప్పని, అవాకులు చవాకులు పేలి వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హననా హననానికి పాల్పడినటువంటి పరిస్థితి. నిజ నిజానికి ఏంటంటే ఈ పల్లెల్లో పనిచేసేటటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో యాభై మూడు శాతం మంది మహిళలే అవటం గమనార్హం. అంటే యాభై మూడు శాతం మంది మహిళలు ఉన్నటువంటి ఒక వాలంటరీ వ్యవస్థలో వీళ్ళు దుర్మార్గాలకు పాల్పడుతున్నారంటే మహిళల పట్ల, యువతుల పట్ల ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడికి, చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి గౌరవం ఏ పడి సరే పవన్ కళ్యాణ్కి ఏమాత్రం గౌరవం ఉందనేది ఎవరు చెప్పక్కర్లేదు మహిళల పట్ల. ఈ చంద్రబాబు నాయుడు కహానీలు చెప్తుంటాడు కదా, ఏదో అవమానాలైన అదని ఏడుస్తుంటాడు కదా. మరి యా యాభై మూడు శాతం మంది మహిళలు ఉన్నటువంటి వాలంటీర్ల మీద ఎంత అమానుషంగా, అంత దా దారుణమైనటువంటి మాటలు మాట్లాడారంటే చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. నిజానికి రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది సేవకులు ఉన్నారు. అంటే రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు మందిలో యాభై మూడు శాతం అంటే దాదాపుగా మరి లక్షన్న ఇంచుమించు లక్షన్నరకి దగ్గరగా దరిదాపులుగా ఉన్నటువంటి మహిళల్ని, యువతుల్ని ఎంత తీవ్రంగా వాళ్ళ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్కి వీళ్ళు పాల్పడ్డారనేది చెప్పుకోవచ్చు. ఆ ఆ విషయం అలా ఉంచితే వీళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సేవలు ఎంత ఇదంటే, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, తుఫాను ఇలాంటివి వచ్చినప్పుడు ప్రాణాలకి తెగించి మరి వాళ్ళు చేసినటువంటి సేవలు అసలు చాలా శ్లాఘనీయం. అలాంటి సందర్భంలో కూడా వాళ్ళని ఒక్క ప్రశంస అంటే ఒక్క ప్రశంస కూడా ఈ దుర్మార్గులు మాట్లాడినటువంటి పాపాన పోలేదు. అలాంటిది ఇవాళ నాలుగు సంవత్సరాలని పైబడి మొదలైనటువంటి ఈ కార్యక్రమం ఒక్కొక్క వాలంటీరు యాభై నుంచి వంద ఇళ్ల వరకు కూడా, అంటే ఏంటి, పట్టణాల్లో అయితే యాభై నుంచి వంద ఇళ్ల వరకు, అదే పల్లెల్లో అయితే యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ చొప్పున రె రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఈ సేవలు అందిస్తున్నటువంటి సందర్భం. యాభై మూడు శాతం మంది ఇంత చెప్పినట్టుగా వీళ్ళలో మహిళా వాలంటీర్లే ఉన్నారు. అరవై మూడు లక్షల ముప్పై మూడు వేల మందికి వీళ్ళు పెన్షన్లు అందిస్తూ ఉన్నటువంటి సందర్భం. అంటే దాదాపు ఇప్పుడు దాకా అరవై రెండు వేల కోట్ల పైచీలకు ఖర్చు చేశారు. ముప్పైకి పైగా సంక్షేమ పథకాలు ఇవాళ గ్రామ స్థాయిలోనే అమలవుతున్నాయి. అంటే ముప్పై ఐదు ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఇంచుమించు ఐదు వేల నలభై గ్రామ సచివాలయాలలో ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా నడుస్తున్నాయి. అంటే ఏంటి, సొంత ఊళ్ళోనే వాళ్ళకు కావలసినటువంటి అన్ని సేవలు అందుతున్నటువంటి పరిస్థితి. ఇన్ని రకాలుగా వీళ్ళు సేవలు చేస్తూ ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఆ ప్రాణాలకు తెగించి తమ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకుంటూ ఉంటే ఎంత నిస్సిగ్గుగా, ఎంత అమానుషంగా వీళ్ళని వీళ్ళ మీద క్యారెక్టర్ అసాసినేషన్ అన్ని చేసి, ఏ పత్రికలైతే చంద్రబాబు తైనాతీ పత్రికలు, ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు చంద్రబాబు మాట్లాడినటువంటి మాటల్ని, అంటే వాళ్ళని పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళ, ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేటువంటి వాళ్ళని, అక్రమ రవాణా చేస్తున్నటువంటి వాళ్ళని ఎన్నో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే ఆధారాలు చూపించమని చెప్పని అడిగారు. చూపించమంటే ఒక ఆధారం కూడా వాళ్ళ దగ్గర లేనటువంటి పరిస్థితి. ఆ రకంగా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడటమే కాకుండా ఇవాళ వాళ్ళ నోటికాడ కూడు కూడా తీసేయడానికి, వాళ్ళ ఉద్యోగాలు కూడా పీకేయటానికి తెగించి, పైగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇలాంటి ఘాతుకానికి పాల్పడి ప్రత్యక్షంగానేమో ఈ రెండు లక్షల అరవై రెండు వేల పైచీలకు వాలంటీర్ల పొట్టకొట్టడమే కాకుండా కడు పేద జీవులకు అందాల్సినటువంటి పెన్షన్లు సకాలంలో అందకుండా వాళ్ళ యొక్క బాధలను చూసి వికటాట్టహాసం చేస్తున్నటువంటి ఈ రాక్షస కృత్యాలని, రాక్షస మనస్తత్వాన్ని అసలు ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు. పైగా ఎదురు బుకాయింపు, ఎవడయ్యా వీడంటే హాయిగా ప్రభుత్వ ధనాన్ని దశాబ్దాల కాలంగా బొక్కేసేసి క్యాబిన్లో వీళ్ళ యొక్క జీవితాలన్నిటిని కూడా హ్యాపీగా నడిపేసేసి రిటైర్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి తమ కులాన్ని పైకి తీసుకురావటం కోసం ఊడిగం చేస్తున్నటువంటి ఒక నికృష్టపు జీవులు వీళ్ళు. దానికి ఒక ప్రజాస్వామ్య సంస్థ అనే అందమైనటువంటి ముసుగు వేసి మరి ఇంత దౌర్భాగ్యంగా వ్యవహరించడం అంటే అసలు వీళ్ళు అసలు మనుషులేనా అనేటువంటిది కూడా అనిపిస్తున్న తీరు. అలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పేదలకి పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధం అని అనేది ఇవాళ కొంతమందికి దానికి ఆ నినాదానికి కన్విన్స్ అవ్వచ్చేమో, కానీ వాలంటరీ వ్యవస్థని ఇవాళ ఎన్నికల కమిషన్ ద్వారా వాళ్ళ యొక్క పొట్ట కొట్టడం, తదనంతరం తద్వారా ఏంటంటే సకాలంలో పెన్షన్లు అందాల్సినటువంటి బడుగు జీవులకి అందకుండా వాళ్ళ కష్టాలను చూసి ఆనందించడం చూస్తే ఖచ్చితంగా మీకు కన్విన్స్ అవనటువంటి వాళ్ళు కూడా ఈ అమానుష కాండ ద్వారా కన్విన్స్ అయి తీరుతారు. కాబట్టి వాళ్ళు చాలా స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే ఇది పేదలకి పెత్తందారికి జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో ప్రతి కన్నీటి బొట్టు కూడా పేదవాళ్ళు వాళ్ళు చేసేటువంటి ప్రతి కన్నీటి బొట్టు, వాళ్ళు పెట్టేటువంటి ప్రతి శాపనార్థం ఈ యువతని అమానుషంగా వాళ్ళ మీద నిందారోపణలు చేసి వాళ్ళ యొక్క సేవల్ని డిఫరెంట్ కోణంలో నుంచి ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేసినటువంటి ఈ దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఇవన్నీ కూడా రేపు ఈ చంద్రబాబు నాయుడు కూటమిని కూకటి వేళ్లతో సహా పెకలించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఈ దుర్మార్గాన్ని ప్రతి మానవతావాది కూడా నిరసించాల్సినటువంటి అవసరం ఉందనేది ఇవాళ సందర్భంగా ఆలోచించండి మీరు. కనీసం ఏంటంటే ఇక్కడ ఇంత దుర్మార్గం, పైగా అసలు ఎంత అసహ్యం వేసిందంటే నిన్న చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ చూస్తే చేయించింది తను, తన వెనక పైగా పేదల పట్ట కొట్టడం కోసం హైకోర్టుకి వెళ్ళి కపిల్ సిబాల్ లాంటి వాడికి లక్షల రూపాయలు ఫీజు ఇచ్చి అతగాడేదో ప్రజాసేవకుల్లాగా ఉచితంగా చేశాడని చెప్పని బుకాయిస్తారు నిస్సిగ్గుగా టీవీల ముందు. ఈ ఇది దానికి ఒక మళ్ళీ ఐఏఎస్లు ఐపీఎస్లను ఒక తోక తగిలించుకున్న చంద్రబాబు నాయుడు బంట్లు. ఇంత ఇంత దారుణం, ఇంత అమానుషం. పైగా ప్రసంగాల్లో ఏం చెప్తాడంటే పేదలకి పెన్షన్లు అందాల్సిందే, దాన్ని అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు ఈ వైసీపీ వాళ్ళు అని చెప్పని ఎదురు దాడి చేస్తాడు. ఇంత బహిరంగంగా ఇంత వయసు వచ్చిన తర్వాత ఇలాంటి నికృష్టపు చర్యలకి చేష్టలకి ఎందుకు చంద్రబాబు నాయుడు పాల్పడుతున్నాడో కూడా అసలు చాలా బాధాకరం అన్నమాట. పదవి కోసం ఇంత అమానుషమైనటువంటి చర్యలకి పాల్పడాలా ఈ వయసులో? ఇంత వయసు పైబడినా కూడా ఇంకా మనిషికి ఇది రావడం లేదే.